నమస్తే అండి. అధికారిక రికార్డు చూస్తే ఇది ఒక సంచలనాత్మక పెద్ద రికార్డు అని చెప్పుకోవాలి. మరి గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఏడు వేల కోట్ల రూపాయల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల దాకా మద్యం పైన లాభాలు వచ్చేవి అమ్మకాల పైన. చిట్ట చివరి సంవత్సరంలో ఒక పద్నాలుగు వేలు పదిహేను వేల కోట్ల వరకు లాభాలు వచ్చాయని. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చాక మద్యం ధరలు విపరీతంగా పెరిగినాయి, క్వాంటిటీ తగ్గింది, కొనుగోళ్లు తగ్గాయి, దాన్ని క్వాలిటీ కూడా తగ్గిందని టీడీపీ విమర్శించింది. మందుబాబులు వినియోగించేవారు భారీగా తగ్గారు, అయినప్పటికీ కూడా వినియోగించే మందు కూడా భారీగా తగ్గింది, అయినప్పటికీ కూడా ఆదాయం భారీగా పెరిగింది. దానివల్ల అప్పట్లో ఏపీకి మద్యం పైన వచ్చినటువంటి ఆదాయం ఏకంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నుంచి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల దాకా భారీగా వచ్చింది. మరి ఇంతకుముందు అను అనేక మార్లు అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యంపై రికార్డును బద్దలు కొట్టాలంటే ఇంకా ఎక్కువగా తాగించాలి. మరి మద్యం ధరకు బ్రాండు తక్కువ ధరకు కొన్ని బ్రాండ్లు దించినటువంటిది మొత్తంగా చూస్తే ఆ రికార్డును బ్రేక్ చేశారని జ్యోతి రాసుకొచ్చింది. తాజాగా ముప్పై వేల కోట్ల రూపాయలు మద్యం తాగారు. రోజుకి ఎనభై మూడు కోట్ల విలువైన డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఆరు కేసులు అమ్ముతున్నారు, విపరీతంగా మద్యం అమ్మకాలు అని. అంటే ఇక్కడ జగన్ రికార్డు జగన్ రికార్డును మద్యంలో బ్రేక్ చేశారన్నమాట. అంతేగా మరి. నమస్తే.